Hi hello అండి, welcome to Bharu special. నేను మీ భారతి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ మీ అందరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే నార్త్ సైడ్ చాలా చాలా ఫేమస్ అండి కోఫ్తా కర్రీ. అండ్ అది కూడా కొంచెం హెల్తీగా సోయాతో ఎలా కోఫ్తా కర్రీ చేసుకోవాలో అండ్ అలానే చాలా ఈజీ ప్రాసెస్లో చూపిస్తున్నానండి. అండ్ ఈ కోఫ్తా కర్రీని చూసే ముందు మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నామంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలానే పక్కనున్న బెల్ ఐకాన్ మీద కూడా హిట్ చేయండి. అండ్ ఈ సోయా కోఫ్తా కర్రీ ఏంటంటే రైస్లోకైనా రోటీలోకైనా కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఎక్కువగా మనం ట్రైన్స్లో జర్నీ చేసే వాళ్ళైతే ఫుడ్స్ తీసుకునే దానిలో మెయిన్ ఇంగ్రీడియంట్ ఈ కోఫ్తా కర్రీ అయితే ఖచ్చితంగా ఇస్తారండి రోటీస్లోకి. సో ఈ కోఫ్తా కర్రీని ఇంకా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా. అండ్ ఫస్ట్ అయితే ఒక 2 కప్స్ సోయాస్ని ఇలాగా కొంచెం హాట్ వాటర్లోకి యాడ్ చేసేసుకొని లైట్గా సాల్ట్ని యాడ్ చేసేసేసి ఒక్క 15 మినిట్స్ ఇలాగా పెట్టేసాయండి. సో కొంచెం బాగా మెత్తగా అయిపోతాయి కదా, సో అలా మెత్తగా అయిపోయిన వెంటనే ఇలా వాటర్ని స్క్వీజ్ చేసేసేసి ఇంకో బౌల్లోకి యాడ్ చేసేసుకుందామండి. ఇప్పుడు మనం స్క్వీజ్ చేసి పెట్టుకున్న సోయాస్ని ఇలాగా జార్లోకి యాడ్ చేసేసుకొని వీటిని బ్లెండ్ చేసేసుకోవాలండి. అండ్ ఇవి బ్లెండ్ చేసుకున్న తర్వాత కూడా మరీ మనకి పౌడర్ లాగా రాదండి. అండ్ ఇలాగా కొంచెం కచ్చపచ్చాగా ఇలాగా వస్తుందండి. అండ్ ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి యాడ్ చేసేసుకొని చక్కగా ఒకసారి మిక్స్ చేసేసుకొని ఉంచుకోండి. అండ్ మనం అన్నిటినీ కూడా చక్కగా ఇలాగా బ్లెండ్ చేసేసుకొని ఇలాగ బౌల్లోకి యాడ్ చేసేసుకున్న తర్వాత మనకు కావాల్సిన వెజ్జెస్ అన్నిటినీ కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోవచ్చండి. అండ్ నేనైతే ఒక క్యారెట్ని ఇలాగ చాపర్లో వేసేసుకొని సన్నగా చాప్ చేసేసి ఇందులోకి యాడ్ చేసేసానండి. అలానే ఒక ఉల్లిపాయని కూడా ఇలా చాప్ చేసేసి యాడ్ చేసేసాను. దానిలోనే సరిపడా సాల్ట్ అండ్ అలానే కొంచెం కారాన్ని కూడా యాడ్ చేసేసానండి. అండ్ దాంతోపాటు కొంచెం ధనియా పౌడర్ అండ్ అలానే కొంచెం జీరా పౌడర్ని కూడా యాడ్ చేస్తున్నానండి. అండ్ ఇందులో ఇంకా ఎక్స్ట్రా మసాలా పౌడర్స్ ఏమీ యాడ్ చేయలేదండి, ఓన్లీ ధనియా పౌడర్ జీరా పౌడర్ మాత్రమే యాడ్ చేసేసాను. అండ్ దాంతోపాటు ఒక స్పూన్ బొంబాయి రవ్వను కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకొని ఉంచుకోండి. అండ్ దీని తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను బియ్య పిండిని కూడా యాడ్ చేస్తున్నానండి. అండ్ క్వాంటిటీని బట్టి మీరు ఒక స్పూను లేదంటే ఒక 2 స్పూన్లు యాడ్ చేసేసుకోవచ్చు. నేనైతే కొంచెం ఎక్కువగా కలుపుకున్నాను కాబట్టి ఒక 2 స్పూన్స్ బియ్య పిండిని యాడ్ చేసేసుకొని ఆ సోయాలో ఉన్న మాయిశ్చర్ అనేది మీరు ఆరిపోకముందే చక్కగా కలిపేసేసుకొని బాల్స్ లాగా ప్రిపేర్ చేసేసుకోవాలండి. ఒకవేళ ఆ సోయాలోని మాయిశ్చర్ కనుక మీకు బాగా డ్రై అయిపోతే లైట్గా వాటర్ యాడ్ చేసేసుకోవచ్చండి. వాటర్ కూడా చాలా లైట్గా యాడ్ చేసేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇలా ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇలా బాల్స్ లాగా ప్రిపేర్ చేసేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ని యాడ్ చేసేసి ఇలాగా మనం బాల్స్ అనేది ఫ్రై చేసుకోవాలండి. అండ్ డీప్ ఫ్రై చేసుకోవద్దండి. డీప్ ఫ్రై కనుక చేసేసుకున్నారంటే ఈ సోయా బాల్స్ అనేది మొత్తం విడివిడిగా వచ్చేస్తాయండి. సో అందుకని ఆ నూనె అంతా ఖరాబ్ అయిపోతుంది. దానివల్ల కొంచెం ఆయిల్ని మాత్రమే తీసేసుకొని చక్కగా ఇలా ఫ్రై చేసేసుకున్నారంటే ఇంకోవైపు ఇలాగ జస్ట్ ఆయిల్ని ఇలా వేసేసారంటే పైన మొత్తం మనకి చక్కగా విడిపోకుండా చక్కగా ఇలా ఫ్రై అయిపోతాయండి. అండ్ ఇలాగా రెండు వైపులా కూడా చక్కగా కాల్ చేసేసుకుంటే మనకి సోయా బాల్స్ అనేవి రెడీ అయిపోతాయండి. అండ్ ఇలాగా జస్ట్ కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసుకొని రెండు వైపులా కూడా చక్కగా ఫ్రై చేసేసుకొని ఇలాగా ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఉంచుకుందామండి. అండ్ మీరు ఈ బాల్స్ని సైడ్ డిష్గా కూడా చక్కగా ఏదన్నా స్నాక్స్లా కూడా తీసేసుకోవచ్చు. అండ్ ఇలాగ మనం బాల్స్ ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఇంకొక కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ని యాడ్ చేసేసుకున్న తర్వాత దీనిలో మనం మసాలా దినుసులు అన్నింటినీ కూడా కొంచెం చెక్క అండ్ అలానే లవంగం, దాంతోపాటు కొంచెం బిర్యానీ ఆకు, దాంతోపాటు కొంచెం ఇలాచి అన్నీ కూడా చక్కగా యాడ్ చేసిన తర్వాత దీనిలో కొంచెం కసూరి మేతిని కూడా యాడ్ చేసేసి కొంచెం వేగిపోయిన తర్వాత ఇందులోకి సన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసుకొని కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకొని పెట్టుకోవాలండి. ఇలాగా మనకి ఆనియన్స్ వేగిపోయిన తర్వాత దీనిలోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసేసుకోవాలండి. అండ్ ఇలాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసిన తర్వాత ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకొని పెట్టుకోవాలండి. అండ్ ఇవి ఇలా వేగిపోయిన తర్వాత 2 మీడియం సైజ్ టొమాటోస్ని కూడా ఇది చాపర్లో వేసేసుకొని ఇలాగా బాగా బ్లెండ్ చేసేసుకొని జ్యూస్లా కాకుండా కొంచెం లైట్గా, చాలా లైట్గా పీసెస్ లాగా ఉండేలాగా ఇలాగా యాడ్ చేసేసుకొని ఒక 2 మినిట్స్ పాటు దీన్ని కుక్ చేసేసుకోవాలండి. అండ్ ఇందులోనే ఒక హాఫ్ కప్ వరకు వాటర్ని కూడా యాడ్ చేసేసుకొని కుక్ చేసేసుకోవాలండి. అండ్ ఇలాగా కొంచెం ఇవి కుక్ అయిపోయిన తర్వాత ఇందులోనే సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసేసుకోవాలండి. అండ్ అలానే కొంచెం కారాన్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. దాంతోపాటు కొంచెం ధనియా పౌడర్ అండ్ అలానే కొంచెం జీరా పౌడర్ని కూడా యాడ్ చేసేసుకుంటున్నానండి. అండ్ అలానే దీనిలో కొంచెం గరం మసాలాను కూడా యాడ్ చేసేసుకున్నానండి. అండ్ ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత చక్కగా కంబైన్ చేసేసుకొని కుక్ చేసేసుకోవాలండి. అండ్ మనం బాల్స్లో కూడా ధనియా పౌడర్, జీరా పౌడర్ అనేది యాడ్ చేసేసామండి. అంటే దానిలో ఎక్కువ మసాలా అనేది అనిపించదండి మీకు. ఇందులో మాత్రం కొంచెం ఈ గ్రేవీ పార్ట్లో కొంచెం మసాలా ఉంటేనే ఆ బాల్స్కి అంతా కూడా పట్టి చాలా బాగా వస్తుందండి. అండ్ ఇలాగా కొంచెం కుక్ అయిపోయిన తర్వాత మనకి గ్రేవీ అంతా కూడా మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బాల్స్ అన్నిటినీ కూడా ఇందులోకి యాడ్ చేసేసుకొని కొంచెం బాగా కంబైన్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం వాటర్ యాడ్ చేసేసుకోవాలండి. కొంచెం వాటర్ని యాడ్ చేసేసుకొని ఇలా మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ పాటు మనం కుక్ చేసేసుకోవాలండి. మనం ఇలాగా మూత పెట్టుకొని కుక్ చేసుకోవడం వల్ల మనకి బాల్స్ ఫ్రై అయిపోయాయి కదండి, అవేంటంటే కొంచెం వెంటనే సాఫ్ట్ అయిపోతాయి అన్నమాట. సో మనకి ప్రాసెస్ అనేది కూడా తొందరగా అయిపోతుంది. సో ఇలాగా ఒక 2 to 5 minutes పాటు మూత పెట్టుకొని కుక్ చేసుకున్న తర్వాత మనకి బాల్స్ అనేది కొంచెం సాఫ్ట్గా అయిపోయిన తర్వాత ఇందులోకి కొంచెం క్రీమ్ని యాడ్ చేసుకుంటున్నానండి. అండ్ ఈ క్రీమ్ కూడా మనకి చక్కగా పాల మీద ఉంటుంది కదండి మీగడ, దాన్ని చక్కగా బాగా కలిపేసేసుకొని ఆ మీగడ అనేది దీని మీద యాడ్ చేసేసుకున్నానండి. సో ఇలాగా క్రీమ్ని యాడ్ చేసేసుకున్న తర్వాత దీన్ని చక్కగా కంబైన్ చేసేసుకొని 2 మినిట్స్ కుక్ చేసేసుకొని మనం చక్కగా సర్వ్ చేసేసుకున్నామంటే రోటీలోకైనా రైస్లోకైనా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. అండ్ అలానే మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా కొత్తగా ఇలాగా సోయాతో చేసి పెట్టినట్టు కూడా ఉంటుంది. అండ్ ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా తప్పకుండా షేర్ చేయండి.
అండ్ మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని అయితే తప్పకుండా ఫాలో అవ్వండి. యాక్చువల్లీ మేము ఇక్కడ నార్త్లో ఉంటాం కాబట్టి నార్త్ అండ్ సౌత్ రెసిపీస్ రెండు కూడా మన ఛానల్లో అవైలబుల్గా ఉంటాయి. అండ్ ఈ రెసిపీ గురించి మీ వాల్యుబుల్ కామెంట్స్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Signing off me Bharati.